ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు సంచలన ప్రకటన, శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు సంక్షేమ కార్యక్రమాలు అయితే అమలు చేస్తున్న సంగతి కూడా తెలిసిందే. అయితే విద్యార్థులు, రైతులు, మహిళలు, ఆటో డ్రైవర్లు ఇలా ప్రతి ఒక్కరి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పలు పథకాలు కూడా అమలు చేస్తున్నారన్నమాట. ఈ క్రమంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పింఛన్లు కింద వృద్ధులు, అదేవిధంగా దివ్యాంగులు, వితంతువులు, దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడే వారికి ప్రభుత్వం పింఛన్లు అయితే అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే కేటగిరీ వారీగా ఈ పింఛన్లు నెలకు 4,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు అయితే అందుకుంటున్నారు. అయితే ఏపీలో పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం చీఫ్ విప్ జీవి ఆంజనేయులు కీలక వ్యాఖ్యలు అయితే చేశారనమాట. అంటే పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో జరిగిన ఒక కార్యక్రమంలో జీవి ఆంజనేయులు అయితే పాల్గొనడం జరిగింది. ఏం చెప్తున్నారు ఏంటంటే, వినుకొండ నియోజకవర్గానికి సంబంధించి 5 మండలాలతో పాటు టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు, టీడీపీ అనుబంధ విభాగాలకు ఇటీవల నియామకాలు కూడా చేపట్టడం అయితే జరిగింది.